వేములవాడ రూరల్ మండలం నూకలంబరి ప్రభుత్వ పాఠశాలలో నశాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులచే మాదక ద్రవ్యాలు నిరోధక ప్రతిజ్ఞ చేయించారు ఈ సందర్భంగా వేములవాడ రూరల్ ఎస్ఏ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి మాదక ద్రవ్యాల గురించి అవగాహన కలిగి ఉండాలని మాదక ద్రవ్యాల ద్వారా కలిగే నష్టాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో వేములవాడ రూరల్ మండలం విద్యాధికారి కిషన్ ప్రధాన ఉపాధ్యాయులు సదానందం ఏఎస్ఐ రవీందర్ రెడ్డి హెడ్ కానిస్టేబుల్ బాపురెడ్డి కానిస్టేబుల్ రాజశేఖర్ ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు తాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను డ్రగ్స్ అమ్మడం కానీ కొనడం కానీ కొనుగోలు చేయడం కానీ డ్రగ్స్ను సరఫరా చేయడం కానీ మీకు తెలిసిన మీ బంధువులకు తెలిసినా మీ స్నేహితులకు తెలిసినా కానీ ప్రభుత్వానికి సహకరిస్తూ అధికారులకు అట్టి సమాచారాన్ని ఇవ్వాలని చెప్పని కోరుకుంటున్నాను రెండోది మీకే మీకు డైరెక్ట్ తెలియకపోయినా పర్వాలేదు మీ పేర్లు గోప్యంగా ఉంచుదాము ఎందుకంటే పిల్లల భవిష్యత్తు అనేది డ్రగ్స్ చేయబట్టి కంట్రోల్ కంట్రోల్ తప్పుతుంది డ్రగ్స్ అనే మహమ్మారిని తరిమి కొట్టాలంటే మన మనకు తెలిసినంత మట్టుకు ఏ కొంచెం సమాచారం తెలిసినా కానీ మా ఉన్నతాధికారులకు కానీ మాకు కానీ డైలెండెడ్ కానీ ఫోన్ చేసి మీరు ఇక్కడ ఈ గ్రామంలో ఇట్లా జరుగుతుంది సోన్ సో పర్సన్ జరుగుతుంది చెప్పినట్టయితే మన పిల్లల భవిష్యత్తుని మనం అవుతుంది మీకు ఏ సమాచారం తెలిసినా కానీ డైలాంటి కాల్ చేసి చెప్పండి సంబంధిత పోలీసు అధికారులకు చెప్పండి మీకు ఏ రకంగా అధికారులు పరిచయం ఉన్నా లేకపోతే మీ ఫ్రెండ్స్ ద్వారా పరిచయం ఉన్నా కానీ వాళ్ళకు సమాచారం ఇచ్చి ఇచ్చినట్టయితే మనం ఒక పిల్లల భవిష్యత్తుని కాపాడుకున్నట్టయితేము ఇంకా డ్రగ్స్ చేయబట్టి కొన్ని కుటుంబాలు అవుతున్నాయి కాబట్టి మీరు అందరూ దాని గురించి కృషి చేసి ప్రభుత్వాన్ని సహకరించవలసింది మీకు జబ్ చేస్తున్నాను పోలీస్ డిపార్ట్మెంట్ అవలంబించిన ఈ యొక్క మాదక ద్రవ్యాల దుర్వినియోగం అక్రమ రవగా అక్రమ రవాణా అవగాహన అనే ఈ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ శాఖ వారు నిర్వహిస్తున్న ఈ యొక్క శ్లాఘనీయం అనిర్వచనీయం నిజంగా అత్యంత గొప్ప విషయం ఉత్తర మీకు తెలుసు అన్నర్ పర్సన్స్ ఏ వస్తువు ఇచ్చినా చాక్లెట్స్ ఇచ్చినా ఏది ఇచ్చినా తీసుకోవద్దు మన పండు మీద పోతే లిఫ్ట్ కూడా మనం ఇవ్వద్దు అన్నోడ్ పర్సన్స్ అన్నోడ్ పర్సన్ లిఫ్ట్ చేయద్దు అన్నోడ్ పర్సన్ ఏ వస్తువు ఇచ్చినా మనం తీసుకోవద్దు ట్రైన్లో పోయేటప్పుడు కానీ బస్సులో పోయేటప్పుడు కానీ వేస్తారు లేకపోతే ఫోన్ చేసుకుంటాను మీ దగ్గర మొబైల్ తీసుకొని ఫోన్ కూడా చేస్తారు మనం ఫోన్ కూడా ఇవ్వద్దు